విద్యావతిలు ఎంఏ పిహెచ్డి అంటే పోయిందో
ఈరోజు ఈ కార్యక్రమం అనేది మా దృష్టిలో సరైంది కూడా కాదనేది మాకు తెలుసు. అయితే ఉదయగిరి టౌన్లోకి వచ్చి మా నాయకులని కాదు ఎవరినైనా సరే ఈ విధమైన ప్రవర్తన వాళ్ళల్లో కరెక్ట్ అయింది కాదని నేను మీకు అందరికీ తెలియజేస్తున్నాను.
అది ఎన్నికల ముందు.
అంటే ఎన్నికలకు ముందు ఏదో గొడవ చేస్తే మనం దాంట్లో లబ్ధి పొందొచ్చు కాబట్టి మనం మన నాయకుడు మనకి ఇచ్చిన ఉపదేశము ఇదే కాబట్టి మనం ఇదే విధంగా గందరగోళాలు చేసుకుంటూ తిరగదాం అనే పద్ధతిలో ఉదయగిరికి వచ్చి, ఉదయగిరిలో ఇంతకుముందు కూడా ఒక మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్లో కూడా ఇదే ఒక్కరు కూతలు కూశారు. అతనికి ఒక్కరపు కూతలు తప్ప మంచి మాటలు బహుశా రావేమో, అతనికే కాదు. ఒకటే చెప్తున్నాం, ఉదయగిరి మా సొంతం, ఉదయగిరి కాన్స్టిట్యున్సీయే మా సొంతం. ఎవరికి ఏ పొరపాటు జరిగినా మేము మాత్రం సహించం, ఎటువంటి పరిస్థితుల్లో వదిలిపెట్టం కూడా. అది ముందు తెలుసుకోవాలా. ఎందువల్లంటే ఏదైనా మంచికి మంచి ప్రతి ఒక్కళ్ళు ఆదరిస్తారు. నువ్వు చేసేటి అన్నీ ఎదవ పనులు, నిన్ను ఏ విధంగా ఆదరిస్తారనుకొని ఉదయగిరికి వచ్చి ఈ ఒక్కరపు చేష్టాలు చేస్తుండవో నువ్వు తెలుసుకోవాలి ఫస్ట్. నువ్వు ఆయన ఎవడో ఇక్కడ ఒక రెడ్డి, ఆయన చాలా మేధావి అయినట్టు గవర్నమెంట్ సైట్లో ఒక ఇల్లు కట్టుకున్నాడు. గవర్నమెంట్ సైట్లో ఇల్లు కట్టుకొని అది ఎట్లో మరి ఏదో విధంగా నువ్వు క్లియర్ చేయించుకున్నావు. నీ దొంగ బుద్ధి, ఆయన మీ నాయకుడు దొంగ బుద్ధి, మీ ఇద్దరు దొంగ బుద్ధులు అందరికీ ప్రతి ఒక్కరికి తెలుసు. అయినా కూడా మీరు ఇక్కడికి వచ్చి ఈ విధంగా చేశారు. మీకు ఏదైనా సరే ఇది ఫస్ట్ సెకండ్ అనే పద్ధతిలో మా వాళ్ళు వదిలేసి ఉంటారేమో కానీ ఇక మీదట ఎటువంటి పొరపాట్లు జరిగినా మిమ్మల్ని ఇక్కడనే పాతి పెట్టడం మాత్రం గ్యారెంటీ. అందులో దళితుల్ని అంటే చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో దళితులు ఎంత దెబ్బతిన్నారో అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. డిపార్ట్మెంట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్నే మీరు వాళ్ళని వాళ్ళ పరువు ప్రతిష్టలు ఎక్కడికి లేకుండా తీసేశారు.
తేజు డెవలపర్స్ వారి ఇంద్రప్రస్థ nellore నెరుకూర్ సెంటర్లో నీకు కావాల్సిన అన్ని ఎమ్యూనిటీస్ ఉన్న వెంచర్.
ఓ, నిజంగానే అన్నీ ఉన్నాయా ఇందులో?
ఎంట్రన్స్లో పెద్ద arch, club house, swimming pool, cement roads, hello, electricity with transformer, ఇంకా చాలా ఉన్నాయి.
um. ఆ.
విశాలమైన పార్కులు, స్వచ్ఛమైన ground water, wonderful drainage system, 100% vastu, NUDA approval కలిగిన లేఅవుట్ అంటే తేజు డెవలపర్స్ వారి ఇంద్రప్రస్థ.
అయితే ఇంద్రప్రస్థ అంటే
ఎటువంటి సంకోచం లేని nellore లో నంబర్ 1 వెంచర్ ఇది తేజు డెవలపర్స్ వారి ఇంద్రప్రస్థ.
తేజు డెవలపర్స్ వారి ఇంద్రప్రస్థ.
అటువంటి సంస్కృతి మీది. మీరు ఒక సీఎం లెవెల్లో ఉండే ఆయన చంద్రబాబు నాయుడు చింతమనేని ప్రభాకర్కి సపోర్ట్ చేసి ఆర్ఐని, ఎంఆర్ఓ ఆయన చేసే దొంగతనాన్ని ఖండించడానికి వెళ్తే ఆమె మీద నువ్వు మళ్ళా రివర్స్ కేసులు పెట్టించిన ఘనత మీది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు చేసే గవర్నమెంట్ మీది. అంటే ఏదో ఒక విధమైన కూతలు కూస్తున్నారు. మీరు ఏమాత్రం మీకు పవర్ లేకుండానే ఇన్ని కూతలు కూస్తున్నారు. రేపు పవర్ ఉంటే దళితుల్ని లెక్క లేకుండా మీరు వాళ్ళని ఎన్ని విధాలు హింసిస్తారో అనేది మా దళితులు అందరూ తెలుసుకుంటున్నారు. మీకు దళితులతో మాట్లాడే అర్హత మీకు లేదని తెలుసుకొని నోరు మూసుకొని ఉంటే మీకు సరైన పద్ధతి ఉంటుంది. లేకపోతే మీ బ్రతుకులే నాశనం అయిపోతాయని మీకు వార్నింగ్ ఇస్తున్నాం. అది తెలుసుకొని ప్రవర్తించండి.
యాత్ర ఏ ఇంటికి పోయినప్పటికీ మేకపాటి కుటుంబం వాళ్ళు ఆ విద్యాపరంగా ఎంత సేవ చేసినారో ప్రతి ఇంట్లో టీచర్లు చదువుకున్న వాళ్ళు ఉండేసరికి ఆ పాదయాత్ర కుదరదని ఎవరిళ్ళంటే వాళ్ళ ఇళ్ళల్లో దూరం ఒకటి. తరువాత మేము వింటున్నాం కానీ చూడలా, విజయవాడ అక్కడలా కోర్టుకు పోవడము, జగనన్న కాలనీల్ని అడ్డుకుంటుండారని టీవీలో వింటున్నాం, మేము చూడలా. ఈ పాదయాత్ర కుదరకపోయేసరికి జగనన్న కాలనీలో పోయి ప్రతి ఒక్కడు పోయి 100 మంది దాకా వాళ్ళు వీళ్ళు కాలుతో వాళ్ళు కట్టుకున్నటువంటి ఇళ్ళని తన్నడము, పడేయడము, వాటిని ఆపేయాలనే దురుద్దేశంతో ఈ పని చేసినారు. ఇక మీదట వాళ్ళ పనులు చేయకుండా ఉండాలని చేయాలి.